నా పేరు Palivela Muralikrishna, assistant director of agriculture, Tadepalligudem, Paschima Godavari జిల్లా. tadepalligudem వ్యవసాయ శాఖకు సంబంధించి tadepalligudem, పెంటపాడు, గణపవరం ఈ మూడు మండలాలు కూడా వ్యవసాయ సహాయ సంచాలకులుగా ఇక్కడ ఉండటం జరిగింది. ముఖ్యంగా ఈ వ్యవసాయ పంటల మీద, అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల మీద రైతులకు అవగాహన కల్పించడం, రైతుల యొక్క అవసరాలు తీర్చే విధంగా మేము బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటాము. సాధారణంగా ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రం ద్వారా రైతు భరోసా కేంద్రంలో ఉన్న వ్యవసాయ సహాయకుడు ఈ మట్టి నమూనాలను సేకరించడం జరుగుతుంది. ఈ మట్టి నమూనాలు ప్రతి ఐదు ఎకరాలకి ఒక శాంపుల్ చొప్పున కలెక్ట్ చేయడం జరుగుతుంది. దానికి జియో కోఆర్డినేట్స్ కంపల్సరీగా మనం ఫిక్స్ చేస్తాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసి ఆ ఐదు ఎకరాల్లోనూ కూడా మనం శాంపుల్ కలెక్ట్ చేసి ఆ గ్రామంలో యాభై అయితే యాభై, నలభై అయితే నలభై అన్నీ కూడా తీసుకొచ్చి మన సాయిల్ టెస్టింగ్ ల్యాబ్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. సాధారణంగా నేల యొక్క స్వభావం, ఆకృతి పాడవడానికి ముఖ్య కారణాలు ఏంటంటే మనం ఉపయోగించే, రైతులందరూ ఉపయోగించే రసాయనిక ఎరువులు, అలాగే వరదలు, తుఫానులు, అలాగే మనం నే వీళ్ళు మన రైతు సోదరులు నేలను కాల్చడం జరుగుతూ ఉంటుంది, అంటే గడ్డి కాల్చడం జరుగుతూ ఉంటుంది. అలాగే పై పొరలో ఉన్న మట్టినంతా తీసేసి మెరక చేసుకోవడం కోసం బయటికి తోలేస్తూ ఉంటారు. ఇది కూడా ఒక కారణం.
ఓకే ఓకే సో ఇక్కడ ఏలూరులో భూ వాటర్ ల్యాండ్ పొల్యూషన్ అవడం వల్ల కొంతమంది ప్రాబ్లం ఫేస్ చేశారండి, కళ్ళు తిరగడం అని చెప్పి టూ ఇయర్స్ బ్యాక్ అండి వరుసగా పడిపోవడం జరిగింది.
అవును,
అదే మెయిన్ అంటే సాయిల్ పొల్యూషన్ అని చెప్పన్నారు, దానికి మీ సమాధానం ఏంటి?
సాధారణంగా ఏంటంటే రైతులు ఉపయోగించే రసాయనిక ఎరువులు, పురుగు మందుల వల్ల నేల కాలుష్యం జరుగుతుంది, నీటి కాలుష్యం జరుగుతుంది, అలాగే వాయు కాలుష్యం కూడా జరుగుతుంది. ఎందుకంటే రసాయనిక ఎరువులు ఎక్కువగా ఉపయోగించడం వల్ల కాంప్లెక్స్ ఎరువులు, వీటిల్లో ఫాస్ఫరిక్ యాసిడ్ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు దీని తయారీకి. అలాగే యూరిన్ యూరిక్ యాసిడ్ కూడా ఉంటుంది, యూరియా అమైడ్ రూపంలో ఉంటుంది. యూరియా ఎక్కువ ఉపయోగిస్తారు కాబట్టి అది యూరిక్ యాసిడ్ కూడా ఉంటుంది. ఈ ఫాస్ఫరిక్ యాసిడ్, యూరిక్ యాసిడ్ ఎక్కువగా నేలలో కలవడం వల్ల ఈ ఆమ్ల లక్షణం తగ్గిపోయి ఆమ్ల లక్షణం పెరిగిపోతూ ఉంటుంది. దానికి రైతు సోదరులందరూ కూడా సేంద్రియ ఎరువుల్ని ఎక్కువగా ఉపయోగించాలని చెప్పి సూచించడం జరుగుతుంది. సేంద్రియ ఎరువులు అంటే ఏంటంటే పశువుల పెంట కానీ, కోళ్ల పెంట కానీ, అలాగే మేకల పెంట కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, అలాగే పచ్చిరొట్ట పైర్లైన జనుము, జీలుగా, పిల్లి పెసర, అలసంద ఇలాంటివి పైర్ల కింద వేసి వాటిని నేలలో దమ్ము చేయడం ద్వారా ఈ సేంద్రియ కర్బనం పెంచడానికి, నేల యొక్క సారం పెంచడానికి ఉపయోగపడతాయి.
ఈ రసాయనిక ఎరువులు డెబ్బై శాతం వేసి ముప్పై శాతం సేంద్రియ ఎరువులు వాడినట్లయితే నేల యొక్క సారం పెరుగుతుంది. నేలకు కావలసిన సూక్ష్మ పోషకాలు అలాగే సూక్ష్మ పదార్థాలు, ఈ మైక్రో ఆర్గానిజమ్స్ పాపులేషన్ కూడా పెరిగి నేల సారం పెరుగుతూ ఉంటుంది.
సార్, మీరు సేంద్రియ ఎరువులు అని అంటున్నారు కదా, ఆల్రెడీ శ్రీలంకలో సేంద్రియ ఎరువు ప్రకటించి చేస్తూ వ్యవసాయం చేయడం మొదలెట్టారు. దిగుబడి పడిపోయిందండి. దాంతో ఏమవుతుందంటే దేశం దివాళా తీసే స్థితికి వచ్చేసింది శ్రీలంక. దానికి మీ సమాధానం ఏంటి? మీరు సేంద్రియ ఎరువులు మీరు అంటున్నారు.
ఎస్ ఎస్ నేను నేను చెప్పిన పాయింట్ కూడా ఇక్కడ మీరు గమనించాలి. డెబ్బై శాతం రసాయనిక ఎరువులు, ముప్పై శాతం సేంద్రియ ఎరువులు అని చెప్పడం జరిగింది. శ్రీలంకలో జరిగింది ఏంటంటే రసాయనిక ఎరువులు మొత్తం మానేసి ఓన్లీ సేంద్రియ ఎరువుల మీద పండించడం వల్ల వాళ్ళ దిగుబడి తగ్గిన మాట వాస్తవం.
ఓకే
మన దగ్గర కూడా ఇప్పుడు సేంద్రియ ఎరువులు వాడకం మీద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అవగాహన కల్పిస్తూ ఉన్నాయి. ఎందుకని నేల యొక్క స్వభావం మారుతుంది, నేల సారం తగ్గిపోతూ ఉంది, కలుషితం అయిపోతూ ఉన్నాయి, మనుషుల యొక్క ఆరోగ్యం కూడా పాడవుతూ ఉంది. కాబట్టి ఈ రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించమని ఇప్పుడు వంద శాతం వాడుతున్నారు, వంద శాతాన్ని డెబ్బై శాతానికి తగ్గించినట్లయితే ఆ ముప్పై శాతం సేంద్రియ ఎరువులు కలిపినట్లయితే నేల యొక్క సారం పెరుగుతుంది, స్వభావం పాడవదు అనే ఉద్దేశంతో మనం దీన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నాం.
ఓకే సో డెబ్బై శాతం
రసాయనిక ఎరువులు, ముప్పై శాతం సేంద్రియ ఎరువులు.
ఓకే.
నేల కోత ఎక్కువగా వర్షాకాలంలో జరుగుతూ ఉంటుందండి. హెవీ వర్షాలు వచ్చినప్పుడు, అలాగే పైనుంచి ఎర్ర కాలువ లాంటివి, గోదావరి లాంటివి పొంగి పొర్లుతున్నప్పుడు ఎక్కువగా ఉన్న వర్షపు నీరు అవనివ్వండి, అలాగే ఎర్ర కాలువ నీరు అవనివ్వండి, గోదావరి నీరు అవ్వండి, ఈ నీరంతా కూడా గట్లు తెంచుకుని పొలాల మీదకి వచ్చేస్తూ ఉంది. అలాంటప్పుడు గట్లు కూడా కోతకు గురవుతూ ఉన్నాయి, పొలాలు కూడా కోతకు గురవుతూ ఉన్నాయి. ఇసుక మేట వస్తుంది, సాధారణంగా ఒండ్రు మట్టి వస్తుంది, ఇసుక కూడా వస్తుంది. ఈ కొన్ని వందల ఎకరాలు ఇసుక కూడా కప్పేస్తూ ఉంటుంది గోదావరి లంక గ్రామాల్లో అయితే. అలాగే మన tadepalligudem మండలంలో ఎర్ర కాలువ ప్రతి ఆల్టర్నేట్ ఇయర్లో కూడా విపరీతంగా వచ్చి మన ఆ ఎర్ర కాలువ చుట్టుపక్కల ఉన్న ఆరేడు గ్రామాల్లో కూడా కొన్ని వేల ఎకరాల్లో పంట నాశనం చేస్తూ ఉంటుంది ఆగస్టు సెప్టెంబర్ నెలలో వచ్చినప్పుడు. మరి గట్లు కూడా తెగిపోతూ ఉంటాయి. మరి ఈ గట్లు తెగకుండా ఆ వచ్చే నీరుని కంట్రోల్ చేయడం కోసం గట్లు పటిష్టంగా చేయాలి, గట్ల మీద మొక్కలు పెంచాల్సిన అవసరం ఉంది. అలాగే గోడలు కూడా కట్టినట్లయితే ఆ గట్లు దాటి బయటకు రాకుండా ఆ నీరంతా కూడా కిందకి వెళ్ళడానికి అవకాశం ఉంది. మరి నందమూరి అక్విడక్ట్ దగ్గర సాధారణంగా నీరంతా కూడా బ్లాక్ అవుతూ ఉంటుంది. ఆ బ్లాక్ అయ్యి మళ్ళీ బ్యాక్ వాటర్స్కి వచ్చేస్తూ ఉంటుంది. ఆ దాన్ని కూడా మనం ఇంకా ఎత్తుగా కట్టినట్లయితే ఆ వాటర్ దిగువకి వెళ్ళడానికి ఈ డ్రైన్లోకి స్పీడ్గా లాగడానికి అవకాశం ఉంది. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే నేల కోతను కొంతవరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
చెప్పండి సార్.
దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు అని చెప్పి ఓ మహాకవి ఉద్ఘాటించడం జరిగింది. మరి మన భారతదేశంలో, మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా అవతరించింది అంటే ఈ మట్టే కారణం. మన దగ్గర ఉన్న ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న మట్టి అనేది బ్లాక్ కాటన్ సాయిల్స్ అంటారు, అలాగే వండూరు నేలలు అంటారు. ఈ నేలలు బంగారం కంటే చాలా ఉత్తమమైనవి. ఎందుకంటే మూడు పంటలు పండించినా కానీ ఇంకా మనకి ఉత్పత్తి వస్తూనే ఉంటుంది. ప్రతి సీజను కూడా ఒక ఎకరానికి యాభై బస్తాల నుంచి అరవై బస్తాల వరకు పంట దిగుబడులు వస్తూ ఉన్నాయి. మరి ఈ మట్టిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకి రైతులు నేల తల్లిని ఆధారపడే జీవిస్తూ ఉన్నారు. వ్యవసాయం అనేది ఒక జీవన ఆధారం, ఆదాయం కాదు, జీవన ఆధారం. మన ఇన్ని కోట్ల మంది రైతులు సుమారు భారతదేశంలో అరవై ఏడు శాతం మంది జనాభా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారంటే మట్టిని నమ్ముకుని జీవిస్తూ ఉన్నారు. పండించే రైతు అవనివ్వండి, దాంట్లో చేసే కూలి అవనివ్వండి, దానికి ఉపయోగపడే అన్ని వ్యవసాయ పనిముట్లు ఉపయోగించే అందరూ కూడా జనాభా దీని మీద ఆధారపడి పనిచేస్తూ ఉన్నారు. మరి వారి కుటుంబాలు పోషించబడాలన్నా, వారి కుటుంబాలు ముందు తరాలకు వెళ్ళాలన్నా ఈ మట్టే జీవనాధారం. అందుకని మట్టిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ మట్టి మట్టిని తయారు చేయలేం. మనిషి ఇప్పటి వరకు కూడా మట్టిని ఆర్టిఫిషియల్గా తయారు చేయలేదు. ఇది ప్రకృతి ఇచ్చా కొన్ని వందల సంవత్సరాల నుంచి అలాగ ఫామ్ అవుతూ వస్తూ ఉంది. దీంట్లో కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ సూక్ష్మజీవుల్ని మనం ఆర్టిఫిషియల్గా దాంట్లో కలపలేము. అందుచనే మనకి రసాయనిక ఎరువులు కాకుండా, కలుషితం కాకుండా ఉండాలి అంటే సేంద్రియ ఎరువులు కూడా ఉపయోగించినట్లయితే ఈ కోటాను కోట్ల సూక్ష్మజీవులు అలాగే పోషకాలు నేలలో అందుబాటులో ఉండి తర్వాత తరాల వారికి మంచి మట్టిని అందించడం జరుగుతుంది. ఆ మంచి మట్టిని, సారవంతమైన మట్టిని అందించడం ద్వారా సారవంతమైన పంటలు పండుతాయి. సారవంతమైన పంటలు పండడం ద్వారా రాబోయే తరాలకు మనం జీవనాభివృద్ధిని కల్పించిన వాళ్ళు అవుతాము. అలాగే ఈ మనుషులందరూ కూడా జీవించడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతాం.
సార్ ఇప్పుడు అంటే ఒక బలమైన మట్టి తయారవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంటారు?
సాధారణంగా నల్ల మట్టి ఒక వంద గ్రాముల మట్టి తయారవ్వాలంటే ఐదు వందల సంవత్సరాలు పడుతుందండి. సుమారు ఐదు వందల సంవత్సరాలు పడితే కానీ మనకి నల్ల మట్టి తయారవుతుంది. మరి అలాంటి మట్టిని మన రైతు సోదరులు కొంతమంది కలుషితమైన పురుగు మందులు, రసాయనిక ఎరువులు ఉపయోగించి వాటిని కలుషితం చేస్తూ ఉన్నారు. దాంట్లో ఉన్న పై పొరల్లో ఉన్న సో కోటాను కోట్ల సూక్ష్మజీవులు పాడైపోతూ ఉన్నాయి. అందుకనే రైతు సోదరులందరికీ కూడా మనం తెలియజేసేది ఏంటంటే, వట్టి గడ్డిని అంటే ఎండుగడ్డిని కాల్చవద్దు, పంట కోసేసిన తర్వాత ఉన్న మోడులు గడ్డిని కూడా కాల్చవద్దు అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. దాన్ని కాల్చడం ద్వారా మనకి వాయు కాలుష్యం జరుగుతుంది, నేల కాలుష్యం జరుగుతుంది. అది ఈ రెండిట్ల వల్ల మనిషి యొక్క జీవన ప్రమాణం తగ్గిపోతూ ఉంది. దాన్ని రైతు సోదరులందరూ కూడా గమనించాలి.
Very good sir.
మనం ఇప్పుడు నేలను సంరక్షించుకున్నట్లయితేనే మనం ముందు తరాల వాళ్ళకి మంచి నేలను అందించిన వాళ్ళు అవుతాము. సాధారణంగా ఇంతకుముందు నేల కలుషితం తక్కువగా ఉండేది. ప్రకృతిలో పర్యావరణంలో ఉన్న అన్ని జీవులు కూడా బ్రతికేవి. ఇప్పుడు మనం ఉపయోగించే అతిగా ఉపయోగించిన రసాయనిక ఎరువులు, పురుగు మందుల వల్ల కొన్ని జీవులు సంతానోత్పత్తి తగ్గి అంతరించిపోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఇంతకుముందు మనకి పాములు, అలాగే బావురు పిల్లులు, నక్కలు, ఉడుములు ఇవన్నీ కూడా ఎక్కువ కనిపించేవి. మన చేల చుట్టూ తిరుగుతూ ఉండేవి. అవి అవి ఇప్పుడు అంతరించిపోని. ఎందుకు అంతరించిపోని? మనం ఉపయోగించిన పురుగు మందులు భూమిలో పడడం వల్ల, ఆ పురుగు మందుల యొక్క నీటిని తాగడం వల్ల ఈ పాములు, కుందేళ్ళు, అలాగే బావురు పిల్లులు, నక్కలు ఇవన్నీ కూడా ఉడుములు కూడా నశించిపోయినాయి. అలాగే ఒకప్పుడు ఎలకల్ని ఇవన్నీ కూడా న్యాచురల్గా తినేవి. ఎలకలు ఒక జీవి ఒక తిని బతుకుతూ ఉండేది. ఇప్పుడు రైతులు ఉదాహరణకి మన ఏరియాలోనే ఒక్క ఎలక చంపడానికి వంద రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఒకప్పుడు ప్రకృతిలో ఇవి న్యాచురల్గా జరిగేవి. మనకు ఉపయోగపడే మిత్ర పురుగులు ఉంటాయి, శత్రు పురుగులు ఉంటాయి. ఈ మిత్ర పురుగులను సంరక్షించుకున్నట్లయితే మన ప్రకృతిని కాపాడిన వాళ్ళు అవుతాము. తద్వారా నేల కాలుష్యం తగ్గుతుంది, నీటి కాలుష్యం తగ్గుతుంది, వాతావరణ కాలుష్యం కూడా తగ్గుతుంది. మరి సోదరులు, రైతు సోదరులు అవనివ్వండి, ప్రజలు అవనివ్వండి, ఈ కాలుష్యం జరగకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా కొన్ని పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంది. అవి అతి ఎక్కువగా పురుగు మందులు వాడకూడదు, మిత్ర పురుగులను సంరక్షించుకోవాలి. ఈ మిత్ర పురుగులు మనకు ఉపయోగపడేవి పిచ్చుకలు అవనివ్వండి, చిలుకలు అవనివ్వండి, అలాగే రకరకాల పక్షులు ఉన్నాయి, కొంగలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మన నేల మీద వాలి, ఈ పంటల మీద వాలి తింటూ ఉంటాయి. వాటి నష్టం జరుగుతుందని చెప్పి వాటిని చంపడం, వాటికి పురుగు మందులు స్ప్రే చేయడం వల్ల వాటి జాతులు అంతరించిపోతూ ఉన్నాయి. అంటే ప్రకృతిలో కొన్ని జీవులు అంతరించిపోతున్నాయంటే అది ప్రకృతి వినాశనానికి దారితీస్తుంది. అది మన ప్రజలందరూ కూడా గమనించాలి. అలాగే వరిలో అవనివ్వండి, మొక్కజొన్నలో అవనివ్వండి, అలాగే ఇతర పంటల్లో అవనివ్వండి, మిత్ర పురుగులు చాలా రకాలు ఉన్నాయి. ఒక యాభై రకాల మిత్ర పురుగులు ఉంటే మనకు నష్టం చేసేవి కేవలం ఐదారు రకాల పురుగులు మాత్రమే ఉన్నాయి. మనం ఈ ఐదు రకాల పురుగుల్ని చంపడం కోసం రకరకాల పురుగు మందులు కొడతా ఉన్నాం. ఇప్పుడు ఒక సాలి పురుగు ఉంది, కందిరీగలు ఉన్నాయి, తూనీగలు ఉన్నాయి, అలాగే కోకోకోలా బిళ్ళ పురుగు ఉంది, అక్షంతల పురుగు ఉంది. ఇవన్నీ కూడా మనకి మిత్ర పురుగులు. ఇవన్నీ కూడా పంటలు బాగా పండడానికి ఉపయోగిస్తాయి. ఎందుకు? అవి పరపరాగ సంపర్కం అవనివ్వండి, పరాగ సంపర్కం అవనివ్వండి, మరి ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటే ఈ క్రిములు కీటకాల వల్ల ఎఫెక్టివ్గా జరుగుతున్నాయి. ఉదాహరణకి తేనెటీగలు. తేనెటీగలు లేకపోతే మనిషి జాతి అంతరించిపోతుంది. ఈ తేనెటీగ భూమి మీద ఉన్నంతకాలమే మనిషి జాతి బ్రతుకుతూ ఉంటుంది. తేనెటీగలు ఉండటం వల్లే ఈ పరపరాగ సంపర్కం జరిగి ఫలదీకరణం జరిగి రకరకాల పంటలన్నీ కూడా పండుతూ ఉన్నాయి. ఇది రైతు సోదరులు అవనివ్వండి, ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ విధంగా ప్రకృతిని కాపాడటం కోసం మనందరం కూడా అవగాహన కలిపి కలిగి ఈ రాబోయే రోజుల్లో రాబోయే తరాలకి మంచి నేలని అందించాలి అంటే మనం తప్పనిసరిగా నేలను సంరక్షించుకోవాలి. రైతులందరూ కూడా భూమాత అంటారు, భూదేవి అంటారు. మరి భూమిని సంరక్షించుకున్నప్పుడే మన రాబోయే తరాల వారికి మంచి జీవన ప్రమాణాన్ని, మంచి పంటల్ని అందించగలుగుతాము. దానికి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతాం. అందరికీ నమస్కారం.
నా పేరు వి హేమకుమారి. నేను భూసార పరీక్షా కేంద్రంలో వ్యవసాయ సహాయ వ్యవసాయ సంచాలకురాలిగా పనిచేస్తున్నాను. ఇతను వెంకటరమణ వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాడు. నా పక్కన ఉన్నటువంటి ఈ అమ్మాయి పేరు నవీన, వ్యవసాయ అధికారిగా పనిచేస్తుంది.
మనకి వచ్చేసి ఈ మనం పశ్చిమ గోదావరి జిల్లాలో వచ్చేసి మనకి ఎక్కువగా వచ్చేసి తటస్థ నేలలు ఉన్నాయి. మనకి ఎక్కువ మిగతా ఒక మొగల్తూరు, నర్సాపురం ఈ ఏరియాలో వచ్చేసి మనము పచ్చిరొట్ట ఎరువులు ఎక్కువ వేసుకొని వాటికి నీళ్లు పెట్టుకొని ఆ సాయిల్స్ని మనం నోట తటస్థ నేలగా మార్చుకునేదానికి ఒక అవకాశం ఉంది. అందువల్ల దిగుబడి పెంచుకోవచ్చు. అదేవిధంగా నత్ర మన అన్ని నేలల్లో వచ్చేసి నత్రజని స్థాయి అనేది తక్కువగా ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా భాస్వరం స్థాయి వచ్చేసి మనకి కావాల్సినంత సరిపడినంత ఉంటుంది.
ఓకే.
వచ్చేసి మనకి అంత వరి కాబట్టి మన దానికి సంబంధించిన ఒక రికమెండేషన్ మన వాల్యూస్ ఇచ్చేస్తాం సార్. లో, మీడియం, తక్కువ, మధ్యస్థము, ఎక్కువ అనేది మనకు మన భూసార పరీక్షను బట్టి మన ఎరువుల మోతాదు నిర్ణయిస్తాము.
ఓకే.
దాన్ని బట్టి మనకి యూరియా, పొటాష్, భాస్వరంని ఎంత కావాలో సరిపడినంత క్వా క్వాంటిటీ మనం పంటకు అందించడం వల్ల భూ నేల నేలని నిస్సారం కానివ్వకుండా సారవంతంగా అయ్యే విధంగా మనం తయారు చేసుకోవచ్చు.
ఓకే అప్ప.
మనకేంటంటే నత్రజని అనేది మనం నత్రజని తక్కువగా ఉంటుంది సార్. మిగతా భాస్వరం, పొటాషియం వచ్చేసి మనకి కొద్దిగా మధ్యస్థము ఎక్కువగానే ఉంటున్నాయి.
ఓకే.
మనకి నత్రజని తక్కువ ఉంది కాబట్టి ఈ నత్రజని తక్కువ ఉన్నప్పుడు మనం వచ్చేసి మేము మిగతా ఈ పచ్చిరొట్ట ఎరువులు కానీ, సేంద్రియ ఎరువులు కానీ, అంటే మన పశువులు పశువుల పేడ కానీ ఇలాంటివి కానీ, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ఘనామూత్రాలు, జీవామృతాలు వాటి ప్రకారంగా నత్రజని ఉన్న వాటిని ఎంచుకొని మనం నత్రజనిలో యూరియా యూరియాని తగ్గించుకోవచ్చు.
ఓకే.
యూరియాని తగ్గించుకోవడం వల్ల మనకి భూసారం అనేది పెరుగుతూ ఉంటుంది. ఒక ఒక సీజన్ కొద్దిగా యూరియాని తగ్గించుకుంటూ మన కెమికల్ ఫర్టిలైజర్ని కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ మనం జీవ ఎరువులను ఎక్కువ వాడుకోవడం వల్ల మన భూమిని మనం కాపాడుకోవచ్చు. అందువల్ల మనకి సాగు సాగు పెట్టుబడి కూడా తగ్గుతూ ఉంది తగ్గుతుంది.
సాగు పెట్టుబడి తగ్గుతుందంటారు. Okay okay okay
మనం ఇప్పుడు ఉండేది వచ్చేసి మన tadepalligudemలోని భూసార పరీక్ష కేంద్రంలోని మన ల్యాబ్ సార్. మనకు వచ్చేసి ఇక్కడ అన్ని నేలలో ఉన్న అన్ని అన్ని న్యూట్రియంట్స్ని మనం అనాలిసిస్ చేస్తాము.
ఓకే సార్, ఇవేంటి సార్ ఇవి రెండు ఏంటండి?
ఇవి వచ్చేసి మనకి మన నత్రజనిలో ఉపయోగించి ఈ వివిధ రంగు ద్రావణాలు ఉంటాయి సార్.
ఓకే
ఇవి వచ్చేసి ఒకటి బ్రోమోకెసల్ గ్రీన్, ఇంకోటి వచ్చేసి methyl red solution sir.
ఓకే Okay
మనం వచ్చి ఒక ఫైవ్ డ్రాప్స్ ఫైవ్ డ్రాప్స్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ కోనికల్ ఫ్లాస్క్లో మనం తీసుకుంటాం సార్.
ఓకే. సాయిల్ ఇందులో యాడ్ చేస్తారండి?
దీంట్లో వచ్చేసి మనకు ఫైవ్ గ్రామ్స్ ఆయిల్ తీసుకుంటాం సార్.
సాయిల్ చేస్తాం. ఓకే ఓకే.
ఈ ఫైవ్ గ్రామ్స్ ఆయిల్ తీసుకుని మనం ఇలాగా ఒక five five drops
Five drops వస్తాం.
five drops
ఓకే.
మనకి ఈ మిషన్ వచ్చేసి కెల్ ప్లస్ కెల్ ప్లస్ అంటారు సార్.
ఓకే.
మనకి ఇచ్చే మనం మనకి రైతుల నుంచి పొలం నుంచి సేకరించిన సాయిల్లో వచ్చేసి ఎంత శాతం నత్రజని ఉంది, ఎంత శాతం మనకు లభ్య అంటే మనం ఎంత శాతం నత్రజని లభ్యం నత్రజని యొక్క వాల్యూ కనుక్కుంటాం మనం. అంటే ఎక్కువ ఉందా, తక్కువ ఉందా, మధ్యస్థంగా ఉందా అనేది కనుక్కుంటాము.
Okay.
దీంట్లో వచ్చేసి మనకి ఇక్కడ మూడు రియేజెంట్స్ వాడతాం సార్, అంటే Chemicals అనేవి వాడతాము.
Okay. ఓకే.
అందులో వచ్చి ఒకటి వచ్చేసి బోరిక్ యాసిడ్, ఇక్కడ వచ్చేసి ఆల్కలీ అంటారు సార్.
ఓకే.
ఆల్కలీ అంటే ఒక క్షార ద్రావణి అర్థం.
Okay. Okay. Okay.
అదేవిధంగా వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ కేఎంఎన్ ఫోర్ అంటారు సార్, పర్మాంగనేట్ అంటారు, పొటాషియం Permanganate అంటారు.
ఓకే. Okay. Okay.
అదే ఏడు నిమిషాలు Yes sir.
ఏడు నిమిషాలు పడుతుందంటారా? Okay. Okay. Okay.
ఇది ఫైవ్ ఒక ఏడు నిమిషాలు పట్టుద్ది సార్.
ఓకే.
అది అంతవరకు మనం స్టాప్ చేసి ఉండాలి సార్.
ఓకే.
ఇక్కడ మనకి ఒక హండ్రెడ్ డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది సార్ ఇక్కడ.
అబ్బో!
అందువల్ల వచ్చేసి మనం ఒక ఒక ప్రొడక్షన్గా ఇలా ప్లాస్టిక్ గ్లౌజ్ని వాడుతూ ఉంటాం sir.
Okay. Okay. Okay.
అది సార్.
సార్, ఇవన్నీ జనరల్గా ఇప్పుడు మాలాంటి వాళ్ళు మాలాంటి మీరు చెప్పడం వల్ల మాకు తెలుస్తుందండి. అది పబ్లిక్ కూడా తెలియడం అన్నది చాలా ఇంపార్టెంట్ కదండి.
తెలియదంటే మనకి ఒక ఎంత కష్టం అనేది ఉంటుందంటే చాలా కష్టం ఉంటుంది సార్.
ఏ అవును.
మనం ఇక్కడ ఉదయం సూచికి మీటర్ ఉంది. ఈ మీటర్ ఆన్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక సాయిల్ ఇక్కడ మనకు వచ్చిన మట్టి శాంపిల్ తీసుకోవాలి. దాని తర్వాత మనం ఇక్కడ వచ్చేసి ఈ మిషన్ ఆన్ చేసిన తర్వాత పీహెచ్ని మనం క్యాలిక్యులేట్ చేస్తాము.
ఓకే.
ఇది మనకి ఇక్కడ డిస్టిలేషన్ ఉంటుంది. లవణ సూచిక ఎంత ఉందో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. దీన్ని వచ్చేసి కండక్టివిటీ మీటర్ అంటారు.
ఓకే.
లవణ సూచికను మనం కనుగొంటాం. ప్రజెంట్ వచ్చేసి మనకి ఏదైనా లవణ లవణ సూచిక అంటారు సార్.
ఒక్క నిమిషం సార్, ముందు దీన్ని ఏమంటారు సార్ దీన్ని?
ఈ మీటర్ సార్, ఈ మీటర్ వచ్చి ఈ పరికరం వచ్చేసి మనకి మనకి నేలలో లభ్యమయ్యే పొటాషియం కనుగొనడానికి ఉపయోగిస్తాం సార్. ఈ Metre పేరు వచ్చేసి flame photometer.
Okay. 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 Okay.
Flame photometer ఒక త్రీ టైమ్స్ మనం ఒక రీడింగ్స్ తీసుకుంటాం.
ఓకే.
వచ్చిన సూచికలు రీడింగ్స్ తీసుకుని ఆ రీడింగ్స్ ప్రకారం మనం చేసుకుంటాం సార్. చేసుకున్న తర్వాత మనం ఒక శాంపుల్ తీసుకుంటాం సార్, మట్టి Sample తీసుకుంటాం.
Okay. సో ఇది ఏ పర్పస్ మీద ఉపయోగపడుతుంది అంటారా మన రైతులకి?
ఇది మనకి వచ్చేసి మన రైతుకి రైతు సాగు చేసే పొలాల్లో ఎంత శాతం పొటాషియం ఉందో మనకు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది సార్.
మన రైతులకి. ఓకే.
రీడింగ్ చూసి రెండు వందల అరవై అంటే ఎక్కువ అన్నారు సార్. మనైతే ఎరువులు అయిన అవసరం లేదు.
ఇది మన మన ల్యాండ్కి.
మనకైతే మన ల్యాండ్కి ఎరువులు అయిన అవసరం లేదు. మనకి రీడింగ్ వస్తే రెండు వందల ఎనభై ఉంటే మనకి రీడింగ్ అయిన అవసరం లేదు, ఎక్కువ ఉన్నట్టు సార్.
ఓకే.
ఒకవేళ తక్కువ ఉంటే మనం వేయాలి సార్.
ఓకే.
డిస్టిలేషన్ యూనిట్ అని అంటారు సార్.
ఓకే.
మనకి ఈ భూసార పరీక్ష కేంద్రం భూసార పరీక్ష కేంద్రంలో ఎన్ని ఇన్స్ట్రుమెంట్లు ఎన్ని ఉన్నా సరే కానీ మనకనేది డిస్టిలేషన్ వాటర్ కావాలి సార్. అంటే ఎలాంటి మినరల్స్ లేని వాటర్ అనేది మనకి ముఖ్య అవసరం. ఆ వాటర్ ఉంటేనే మనం మిగతా మనకి వచ్చిన ఏవైతే ఉన్నాయో మనకి ఈ నత్రజని కానీ భాస్వరం కానీ మిగతా నేలలో ఉన్న లభ్యమైన పోషకాలని మనం నిర్ధారించడానికి ఉపయోగపడుతుంది సార్.
ఓకే.